శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 20వ సర్గ. ఖరుడు పంపిన రాక్షస యోధులను శ్రీరాముడు ఒక్కడే హతమార్చుట, శూర్పణఖ మరలా ఖరుని ఆశ్రయించుట. అనంతరము క్రూరురాలైన శూర్పణఖ శ్రీరాముని ఆశ్రమమునకు చేరి అచ్చటనున్న సీతారామ లక్ష్మణులను ఆ రాక్షసులకు చూపెను. అప్పుడు మహాబలశాలి అయిన శ్రీరాముడు జనక మహారాజు కూతురైన సీతాదేవితోడను లక్ష్మణునితోడను కూడి పర్ణశాల యందు ఆసీనుడై ఉండెను. ఆ రాక్షసులు ఆ ముగ్గురిని చూసిరి. పరాక్రమశాలి అయిన శ్రీరాముడు తన ఆశ్రమం కడకు వచ్చి ఉన్న ఆ రాక్షసులను రాక్షసిని చూసెను. పిమ్మట అతడు తేజోమూర్తియు తమ్ముడును అయిన లక్ష్మణునితో ఇట్లు నుడివెను. ఓ సౌమిత్రి, ఒక క్షణకాలము పాటు సీతాదేవిని రక్షించుచో ఇచ్చటనే ఉండము. ఈ రాక్షసితో కూడి ఇచ్చటికి వచ్చిన ఈ రాక్షసులను వధించెదను. మహాత్ముడైన రాముని యొక్క సమయస్ఫూర్తితో కూడిన పలుకులను విని లక్ష్మణుడు సరే అని పలికి అన్న ఆజ్ఞను తలదాల్చెను. వెంటనే శ్రీరాముడు బంగారంతో అలంకరింపబడిన తన ధనస్సును సంధించెను. పిమ్మట ఆ ధర్మాత్ముడు ఆ రాక్షసులతో ఇట్లనెను: మేము ఇరువురము సోదరులము, దశరథుని కుమారులము, రామలక్ష్మణులము. మేము ఈ సీతాదేవితో కూడి సులభముగా చొరరాని దండకారణ్యమున ప్రవేశించితిమి. మేము కందమూల ఫలములను తినుచో జితేంద్రియులమై తాపస ధర్మములను ఆచరించుచో ఈ దండక వనమున నివసించుచున్నాము. మమ్ము మీరు ఎందులకు బాధించుచున్నారు? హింసా ప్రవృత్తి గల మీ వంటి పాపాత్ములను రణరంగమున వధించుటకై మహర్షుల ఆదేశమును అనుసరించి నేను ధనుర్బాణములను ఆయుధములను చేపట్టి తిని. ఓ రాక్షసులారా, మీరు నాతో యుద్ధము చేయదలుచుకొన్నచో పారిపోక నిర్భయముగా ఇచ్చటనే ఉండుడు. లేక మీకు ఏమాత్రము ప్రాణముల మీద తీపి ఉన్నను వచ్చిన త్రోవ పట్టుడు. అంతట బ్రహ్మహత్యలను పాల్పడువారు, శూలములను ధరించెడివారు అయిన 14,000 మంది రాక్షసులు శ్రీరాముని పలుకులను విని మిగుల మండిపడుచో ఆయనతో ఇట్లు వచించిరి. మహాకాయుడు మాకు ప్రభువు అయిన ఖరునకు నీవు కోపమును తెప్పించితివి. నేడు రణభూమి యందు మా చేతిలో నీకు చావు తప్పదు. కనుక నీవే ప్రాణములపై ఆశ వదులుకొనుము. మేము పెక్కుమందిమి, నీవు ఒంటరి వాడవు. మా ఎదుట సమరరంగం నిలబడుటకు నీకు శక్తి ఎక్కడిది? ఇంకా యుద్ధము చేయుటకు కూడానా? యుద్ధమునకు రమ్ము. మేము భుజబలముల కొలదియు ప్రయోగించిన పరిఘలు, శూలములు, పట్టిసములు మొదలగు ఆయుధముల దెబ్బలకు నీ చేతిలోని ధనస్సు ముక్కలగును. నీ గర్వము అణుగును. తుదకు నీ ప్రాణములు కూడా మిగలవు. ఆ 14,000 మంది రాక్షస యోధులు ఇట్లు పలికి మిగుల క్రుద్ధులై వివిధములగు ఆయుధములను పైకెత్తి శ్రీరాముని మీదకి విజృంభించిరి. పిమ్మట వారు అజేయుడైన ఆ రఘురామునిపై శూలములను విసిరివేసిరి. అంతటా శ్రీరాముడు వారు ప్రయోగించిన 14,000 శూలములను తన బంగారు బాణములచే అక్కడికక్కడే పూర్తిగా ముక్కలు ముక్కలు గావించెను. ఆ పిమ్మట మహా తేజస్శాలైన రఘునాథుడు మిక్కిలి క్రుద్ధుడై శిలలపై సానలు తీరి సూర్యుని వలె వెలుగులను విరజిమ్ముచున్న 14 వేల బాణములను చేతపట్టెను. అనంతరం శ్రీరాముడు విల్లెక్కి పెట్టి రాక్షసులపై గురిపెట్టి ఇంద్రుడు వజ్రాయుధముల వలె ఆ బాణములను వారిపై వదిలెను. ఆ బాణములు కాంచనభూషితములై బంగారు పిడుగులు కలిగి తళతళ మెరుగుచున్నవి. అవి రాక్షసుల వక్షస్థలములను వేగముగా చిల్చివేసి రక్తసిక్తములై బయటికి వచ్చినవి. పిమ్మట ఆ శరములు పిడుగుల వలె ధ్వనించుచు భూగర్భమున చేరినవి. శ్రీరాముని బాణముల దెబ్బలకు వారి గుండెలు బ్రద్దలైనవి. అవయములన్నీయును రక్తముతో తడిసిపోయినవి. వారు మొదలు నరికిన చెట్టు వలె నేలపై పడి అసువులు బాసిరి. ఆ విధముగా నేలపై పడిన ఆ రాక్షసులను చూసి ఆ శూర్పణఖ క్రోధముతో ఊగిపోయెను. ఆమె భయముతో వణుకుచూ అతడ మిగుల భీకర ధ్వనులను గావించెను. ఆమె అట్లు గగ్గోలు పెట్టుచో మిక్కిలి వేగముగా ఖరుని కడికేకెను. పిమ్మట దుఃఖము పొంగి పొరలుచుండగా ఆర్తితో ఆయన ముందు నేలపై పడిపోయెను. ముక్కు చెవులు ఖండింపబడగా స్రవించిన రక్తము ఆమె ముఖంపై కొద్దిగా ఎండి చారికలు కట్టి ఉండెను. అప్పుడు ఆమె ఎండిపోయిన జిగురు గల తుమ్మ చెట్టు వలె ఒప్పుచుండెను. మిక్కిలి శోకార్తి అయి ఉన్న ఆ శూర్పణఖ ఆర్తనాదము చేయుచో మిగుల విషణ్ణ వదనయ్యి సోదరుని ఎదుట వెక్కి వెక్కి ఏడ్చుచో కన్నీరు గార్చెను. రణరంగమున రాక్షసులు పడిపోవడం చూసిన శూర్పణఖ పరుగు పరుగున తన సోదరుడు ఖరుని చేరి ఆ వృత్తాంతమంతయును అతనికి వివరముగా తెలిపెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు 20వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.